హాయ్ అండి, welcome to my YouTube channel Happy Talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మీ ముందుకి అనదర్ meesho హాల్తో అయితే వచ్చేసాను. ఇవి మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. కొన్ని క్లోతింగ్, కొన్ని కిచెన్ రిలేటెడ్ అండ్ కొన్ని వచ్చేసి jewellery హాల్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి కిచెన్కి రిలేటెడ్ అయితే చూపిస్తున్నాను. ఇది నేను కిచెన్ కోసం అని కాదు, మా పాప కుకింగ్ థీమ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, దానికోసం అయితే ఆ ఫోటోషూట్ కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఇవి సెట్ ఆఫ్ 4 వచ్చినాయి. Baked with love, let's cook అని చెప్పి. వన్ సైడే మనకి ప్రింట్ వస్తుంది, అదర్ సైడ్ అయితే రాదు. And just pull with it. And one more thing, my kitchen rules అనమాట. క్వాలిటీ బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెఫ్ థీమ్ కదా, లైక్ కుకింగ్ థీమ్ కదా, దానికోసం అని చెప్పి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను, లిటిల్ చెఫ్. ఇది వచ్చేసి యాప్రోన్ అనమాట. అండ్ క్యాప్ వచ్చేసి లిటిల్ చెఫ్ అని రాసి ఉంటుంది. వెనకాల మనకి అడ్జస్టబుల్ కూడా ఉంటుంది, మనం అడ్జస్ట్ చేసుకుని టైట్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా నిజంగా చాలా బాగుందండి. డ్రెస్ వేస్తే కూడా సూపర్ లుక్ వచ్చింది. ఆల్రెడీ పోస్ట్ చేశాను మన ఛానల్లో, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. హెయిర్ బ్యాండ్ అయితే ఫ్లవర్తో వచ్చింది, నెట్టెడ్ హెయిర్ బ్యాండ్, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇది వచ్చేసి వేస్ట్ దగ్గర ఎలాస్టిక్ వచ్చి అక్కడ ఒక ఫ్లవర్ వస్తుంది. మనం ఈ డ్రెస్ వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఆ 2 టైస్ కట్టాలన్నమాట, టై చేయాలి. చూడ్డానికి అర్థం కానట్టు ఉంటుంది కానీ వేస్తే లుక్ అయితే చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ నాకు ఈ 11th మంత్కి థీమ్ ఈ గ్రే కలర్ అనుకున్నాను కాబట్టి ఇదైతే చూస్ చేసుకున్నాను. క్వాలిటీ నిజంగా బాగుందండి, స్మూత్ ఫినిష్ ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చింది. ఎవరైనా ఫోటోషూట్ కోసం అదే అలా తీసుకోవాలంటే ట్రై చేయండి ఒకసారి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైనింగ్ కూడా చాలా మంచి లైనింగ్ వేశారు. అంటే కలర్ బట్టి మీకు అంత లుక్ కనిపించట్లేదు, బట్ వేరే కలర్స్ కూడా ఉన్నాయి. వేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేసి అయితే చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి లాంగ్ హారం jewellery అన్నమాట. లాంగ్ హారం చాలా బాగుందండి, చాలా ఎలిగెంట్గా ఉంది, గ్రాండ్ లుక్ ఇచ్చింది. ఎవరైతే చాలా గ్రాండ్గా కనిపించాలి అనుకుంటారో ఈ హారం అయితే ట్రై చేయొచ్చు. కెంపులు పచ్చలతో హైలైట్ అయింది. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి ఫస్ట్ బుట్టలు చూపిస్తున్నా చూడండి. బుట్టలు కూడా చాలా ఎలిగెంట్గా చాలా పెద్దగా వచ్చినాయి. సో ఎవరైతే పెద్ద బుట్టలు హ్యాండిల్ చేయగలరో ఇదైతే ఖచ్చితంగా ప్రిఫర్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మ్యాటి ఫినిష్ వచ్చింది అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. ఆల్మోస్ట్ 700 600, నాకు సరిగ్గా గుర్తులేదు కాస్ట్, బట్ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చింది. చూసారా, గ్రీన్ బీడ్స్తో అయితే వచ్చి కింద లక్ష్మీదేవి మోటివ్తో పెండెంట్ అయితే వచ్చింది మనకి. సైడ్స్ పైన కూడా చిన్న చిన్న లక్ష్మీదేవితో అయితే వచ్చింది. లుక్ అయితే నిజంగా చాలా ఎలిగెంట్గా ఉందండి. మనం టై చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే ఇచ్చారు. సో ఎవరైనా హెవీగా ఇష్టపడితే మాత్రం ఇది ఒక్కసారి ఖచ్చితంగా ట్రై అయితే చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ చాలా బడ్జెట్లో వచ్చింది. Quality, finishing, everything was really perfect అండి. So you have a try. And next వచ్చేసి ఇంకో ఫ్రాక్ సేమ్ అదే గ్రే కలర్లో, ఎందుకంటే నేను చెప్పాను కదా థీమ్ బేస్డ్ వెళ్తున్నాను అని చెప్పి. సో ఇది వచ్చేసి పైన సీక్వెన్స్తో అయితే హైలైట్ అయింది. మధ్యలో మనకి 3 ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. డ్రెస్ అది బాగుంది, బట్ కంఫర్ట్ అయితే అంత లేదనిపించింది. ఎందుకంటే సీక్వెన్స్ ఏదైతే ఉందో అది ఊడిపోతున్నాయి అనమాట, baby స్కిన్కి అంటుకుపోతున్నాయి. సో నాకు అది డిసడ్వాంటేజ్ అనిపించింది. ఫ్రాక్ చూడ్డానికి అయితే చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. వాళ్ళు డే మొత్తం క్యారీ అవుట్ అయితే ఇది ఖచ్చితంగా చేయలేరు. సో కొన్ని అవర్స్ అయితే క్యారీ చేయొచ్చు. కొంచెం ఇచ్చింగ్ టైప్ ఆ టైప్లో అనిపించింది. లోపల లైనింగ్ అదంతా ఉంది కానీ బట్ స్టిల్ అది లోపల నుంచి గుచ్చుకుంటుంది ఆ సీక్వెన్స్ వర్క్ అయితే. వెనకాల మనకు బౌతో ఇచ్చారు, బౌ డిజైన్తో. డిజైన్ అదంతా కూడా చాలా బాగుంది. బట్ నాకు ఆ ఒక్క విషయం అయితే కంఫర్ట్ లేదు. బట్ చాలా రీజనబుల్ రేట్లో అయితే వచ్చింది. సో కొంచెం సేపు అయితే ట్రై అవుట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా మంత్లీ క్యాలెండర్ది ఉంటుంది అని చెప్పి, ఎవ్రీ మంత్ నేను ఫోటోషూట్ అయితే తీస్తాను. సో ఈ మంత్ వచ్చేసి ఈ థీమ్ అయితే తీసుకున్నాను. సేమ్ యాజ్ కొన్ని కార్డ్స్ అయితే ఇస్తారు అండ్ రింగ్ మనం పెట్టుకుంటాము, అంతే ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వడ్డానం jewellery అనమాట. సో ఈ వడ్డానం నేను చాలా రీజనబుల్ రేట్లో అయితే తీసుకుని చాలా తక్కువ కాస్ట్ పడిందండి. కానీ క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు చూస్తున్నట్లయితే మధ్యలో ఒక్క చోటనే పెండెంట్ వస్తుంది, ఇంకెక్కడ పెండెంట్ ఏమీ ఉండదు. అండ్ చాలా బాగుంది. అండ్ మిగతా బెల్ట్ మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది, చాలా స్ట్రాంగ్ ఉంది. సో ఎవరైనా ట్రై అవుట్ చేయాలంటే ట్రై చేయండి. క్వాలిటీ అంతా చాలా బాగుంది. సో ఇంతేనండి ఈ వీడియో. ప్లీజ్ నచ్చితే like, share and subscribe to our channel Happy Talks. Bye.